Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే టేస్టీ చేపల పులుసుతో మీ ముందుకు వచ్చాను. సో అది ఎలా చేయాలో ఒక్కసారి చూడండి, మీకు నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా మనం చేప ముక్కల్ని తీసుకొని, సో ఇవైతే అక్కడే కట్ చేయించుకొని క్లీన్ చేసుకొని వచ్చాం. మేము మళ్ళీ ఇక్కడ ఒకసారి క్లీన్ చేస్తున్నాం. సో ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కలలో మనం డైరెక్ట్గా ఉప్పు కారం వేయకుండా ఒక ప్లేట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని కలుపుకోవాలి. సో మొత్తం కారం కర్రీకి సరిపడేంత ఇందులోనే వేయకూడదు, సగం ఇందులో సగం పులుసులో వేసుకుంటాం. ఒక్కసారి చూడండి ఎలానో. సో మనం అలా కలుపుకున్న కారం కారంని మనం చేప ముక్కల పైన చల్లుకోవాలి. సో ఇలా చల్లుకున్న తర్వాత అందులోనే కాస్త కొత్తిమీర వేసి చేతితో కలపాలి, స్పూన్తో కలపకూడదు. స్పూన్తో కలిపితే ఏంటంటే మనకి చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చేతితో కలిపితే మనకి ముక్కకి బాగా పడుతుంది, సో చేప ముక్క విరిగిపోదు. ఇలా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్నా సరే, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిగా చేప ముక్కలకి ఉప్పు కారం పడుతుంది. సో అలా చేసుకోవాలి. సో ఉల్లి ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని అవి పెంక పైనే వేయించుకోవాలి. సో ఇలా వేయించుకుంటేనే చేపల కర్రీ సూపర్గా ఉంటుంది. సో జీలకర్ర ధనియాల పొడి అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ రెండు పొడి చేసుకొని పెట్టుకోవాలి. సో చింతపండు నానబెట్టుకొని అది పులుసు తీసుకొని అదే గిన్నెలో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర ధనియాల పొడి, సో చేప ముక్కలలో ముందుగా వేసాం కదా కారం, ఆ కారము ఈ కారం మనకి కర్రీకి సరిపోవాలి. సో అంతా అందులోనే ఉప్పు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా కాగిన తర్వాత అందులో జీలకర్ర వేసుకొని చిటపటలాడేటప్పుడు అందులో కర్రీకి సరిపడేంత పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో వేయించుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేసి మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. సో ఇది మరిగేటప్పుడు అంటే ఇది మంచిగా మసలాలి. ఇది మరిగేటప్పుడు ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేయాలి. సో అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిలా వేసుకుంటే చేప ముక్కలు ఎక్కడా విరగవు. సో మనం చేత్తోనే ఒక్కొక్కటి ఆ టూ త్రీ అలా తీసుకొని మిశ్రమంలో వేసేసి కాసేపు చేప ముక్కలు అంతా ఆ చింతపండు పులుసుని పీల్చుకునేలా, మంచిగా అవి పట్టుకునేలా కాసేపు ఉంచి, మనకు ఆ గ్రేవీ చిక్కబడేంత వరకు ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ chapalapulusu తెలంగాణ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయని మాత్రం కట్ చేసుకొని మనం పెనం పైనే వేయించుకోవాలి, ఇదే టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching.